ఫస్ట్ నుంచి రాను, ఎందుకంటే మాకు కుల మొత్తం
నక్షత్రం సందర్భంగా ప్రతి నెలకు ఒకసారి వస్తుంది. ఆ నెలలో భాగంగా పునర్వసు నక్షత్రం సందర్భంగా ఈరోజు నిర్ణయించుకుంటున్నాం. మళ్ళీ వచ్చే నెలలో కూడా ఇలాంటి కార్యక్రమం జరగడానికి దాతలు మాకు సహకారాలు అందించాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను.
Okay, okay.
విశ్వజనని వాసవి నా హృదయ గీతి అందుకో, నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో, కలం పారగ దళం సాగగ స్నేహ దీపం వెలగగా, సౌహార్దత నిండగా స్నేహ దీపం వెలగగా, సహకారం బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. జై వాసవి! జై వాసవి! జై జై!
వాసవి మాతాకి! వాసవి మాతాకి!
జై! అమ్మదయ ఉంటే, అమ్మదయ ఉంటే.
జై జై మాతా!
వాసవి మాత!
జై జై మాతా!
వాసవి మాత!
జై జై మాతా!
వాసవి మాత!
వాసవి మాతా కీ
జై! ద్వారా రెండవ నెల మాకు ముఖ్య దాతగా ఎరవెల్లి సురేష్ ధనలక్ష్మి దంపతులచే ఈ కార్యక్రమానికి వారి సౌజన్యంతో నిర్వహించుకుంటున్నాం. కొంచెం ఆయనకు కారణాల వల్ల రాలేకపోయారు. ఈరోజు మాకు ముఖ్య అతిథిగా వాసవిమాత ఆలయం అధ్యక్షులు మర్యాల రాజన్న గారితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి పిలవగానే వచ్చినందుకు, అలాగే మా యొక్క ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాంటి కార్యక్రమానికి మీరందరూ పిలవగానే వచ్చినందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ అమ్మ యొక్క కార్యక్రమం పిలుపుల్లో పిలుపు ఏదైనా కానీ ఈ అమ్మవారి కార్యక్రమానికి అందరూ తప్పుగా భావించకుండా వ్యక్తిగతమైన విషయాల కోసం కాదు, ఈ యొక్క అమ్మవారి యొక్క ప్రసాదంగా ప్రతి ఒక్కరు వచ్చి భాగస్వాములు కావాలని మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాం.
జై వాసవి!
జై వాసవి! జై వాసవి!